తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, అదే రకంగా సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ తెలంగాణ రావటానికి అహర్నిశలు కష్టపడి పోరాటాలకి ఒడ్డి ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఆమరణ నిరాదీక్ష చేపట్టి చివరికి తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ ఈరోజు దేశంలోనే అగ్రగామిగా నిలబడినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఈ తెలంగాణలో అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. మరి అదే నా లక్ష్యం అని చెప్పి మరి అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి కేసీఆర్ గారు చరిత్రలో నిలిచిపోతారు. జై తెలంగాణ.